రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, పొగడబడు నామం కలిగిన దేవుడవు, ఘనపరచబడు నామము, పూజింపబడు నామం కలిగిన దేవుడవు, అన్ని నామముల కన్నా పైనామం కలిగి ఉన్న దేవుడవు, అద్భుతములు చెయ్యు దేవుడవు, ఆశ్చర్య కార్యములు జరిగించే దేవుడవు, పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగిన దేవుడవు, సమస్త దేవతల కంటే పైగా మహాత్యం కలిగిన దేవుడవు, ఆకాశం మహాకాశం పట్టజాలని గొప్ప దేవుడవు తండ్రి. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి, పరిశుద్ధుడవయ్యుండి, నీతిమంతుడవయ్యుండి, పూజింపదగిన దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. అయ్యా, మా పాపముల నిమిత్తం మాకు రావలసిన శిక్షను మీరు భరించినారు దేవా. మాకు బదులుగా ఆ కలవరి శిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీరు కార్చిన అమూల్యమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా చేసుకున్న మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈ సమయాన పరిశుద్ధుల గుంపులో చేరి మిమ్మును స్తుతించే గొప్ప భాగ్యాన్ని మాకిచ్చారు. అబ్బా తండ్రి అని మొరపెట్టే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, ఘనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, నీ ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ సమయాన విశ్వాసంతో, నమ్మకంతో మీ వైపు చూస్తూ, మిమ్మునే ఆశ్రయిస్తూ మీకు మొరపెడుతున్న బిడ్డలందరి మొరలను మీరు ఆలకించండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. ప్రతి పరిస్థితి నుంచి మమ్మను రక్షించినారు. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు తండ్రి. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు దేవా. అపవాది నుండి, ఆటంకాల నుండి, అపాయాలు, ప్రమాదాల నుండి, అనారోగ్యాల నుండి మమ్మను రక్షిస్తూ వచ్చారు దేవా. అయ్యా, మీ కనుపాప వలె మమ్మను కాచి కాపాడిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, దీనుల ప్రార్థనను ఆలకించే దేవుడో తండ్రి, దిక్కులేని వారి మొరలకు చెవియొగ్గే దేవుడో తండ్రి, ఈ సమయాన దేవా దీనులంగా దిక్కులేని వారిమిగా వినయంతో మమ్మును మేము తగ్గించుకుంటూ మిమ్మునే హెచ్చిస్తూ మీకే మొరపెడుతున్నాం తండ్రి. దయచేసి మమ్మును మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, కృప చూపే దేవుడవు, దయచూపే దేవుడవు, ఎన్నడూ విడువని ఎడబాయని దేవుడవు, సిగ్గుపరచనీయని దేవుడవు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. ఇంకా ఎందరైతే మీ పాదాల వద్దకు రాకుండా, మీకు మొరపెట్టకుండా వారి హృదయాలను కఠినపరుచుకొని లోకంలో పాపంలో జీవిస్తున్నారో అట్టి వారందరినీ మీరు దృష్టించండి, మీ వైపు ఆకర్షించుకోండి దేవా. పాపం నుండి విడిపించండి దేవా. సంపూర్ణంగా మిమ్మల్ని వెంబడించే మనసుని వారికి అనుగ్రహించండి తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది వారి ఇష్టానుసారంగా పాపంలో పడి చెడిపోతున్నారు దేవా, హృదయపూర్వకంగా పాపం చేస్తున్నారు తండ్రి. అలాంటి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, వారి మనోనేత్రాలను వెలిగించండి దేవా. ప్రతి ఒక్కరికి పశ్చాత్తాప హృదయాన్ని అనుగ్రహించండి దేవా. వారి పాపముల నిమిత్తం మీ పాదాల వద్ద సాగిలపడి మీ క్షమాపణ వేడుకొని మీ రక్తం ద్వారా కడగబడి నీతిమంతులుగా చేర్చబడుటకు సహాయం చెయ్యండి తండ్రి. దేవా, మీరాకడ బహు సమీపంగా ఉంటుంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క నిత్య నరకానికి ఆహుతి కాకుండా రాజ్యానికి వారసులుగా ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, కృప చూపించండి తండ్రి, దయ చూపించండి దేవా. అయ్యా, అందరూ అంతటా మారు మనసు పొందాలని కోరిన దేవుడో తండ్రి, దయచేసి ప్రతి బిడ్డను మీరు దృష్టించండి దేవా. అయ్యా, వారితో మీరు మాట్లాడండి దేవా, వారిని మీరు సరిచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అపాయాల గుండా, ఆటంకాల గుండా వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కష్టాలలో, బాధలలో, శ్రమల చేత నలిగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అపవాది బంధకాలలో ఉంటున్న బిడ్డలకు గొప్ప విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా పేదరికంలో, కరువులో, తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, నిలువ నీడ లేక బాధపడుతున్నారో అలాంటి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ఎందరైతే కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడుతున్నారో అటువంటి బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని, కుటుంబాలను దీవించమని, కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత, ప్రేమను అనుగ్రహించమని, అయ్యా కుటుంబమంతా మిమ్మును సేవించే గుంపులో ఉండేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా చిన్న బిడ్డల చదువులలో సహాయం చెయ్యండి దేవా.
చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. చక్కటి జ్ఞానాన్ని వారికి అనుగ్రహించండి దేవా. బిడ్డలు స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. వారి చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. తల్లిదండ్రులకు చక్కటి జ్ఞానం దయచేయండి. పిల్లల్ని ఏ విధంగా పెంచాలో మీ యొక్క ఆత్మ నడిపింపును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. యవ్వన కాలంలో యవ్వనేచ్ఛల్లో పడిపోకుండా సహాయం చెయ్యండి. లోకాన్ని ఆశ్రయించి చెడు స్నేహాలలో పడి వారి విలువైన జీవితాలను నష్టపరచుకోకుండా బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ పరిచర్య చేసే మనసు కలిగి ఉండేలాగున సహాయం చెయ్యండి. తల్లిని తండ్రిని సన్మానించే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించండి దేవా. యవ్వనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. వారి చదువులలో, ఉద్యోగాలలో తోడయుండి సహాయం చెయ్యండి తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే బిడ్డలు ఉద్యోగాలు లేక బాధపడుతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ సొంత సమయంలో మీ చిత్తానుసారమైన శ్రేష్టమైన చక్కటి జాబును బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వారి బాధను మీరు తీర్చండి దేవా. ఈనాడు కుటుంబంలో ఎన్నో అక్కరలు కొరతల మధ్య నలిగిపోతున్నారు దేవా. ఆర్థికంగా కృంగిపోతున్నారు తండ్రి. అప్పుల పాలవుతున్నారు దేవా. దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాలను మీరు దీవించండి దేవా. అయ్యా, ప్రియులు చేయడానికి శ్రేష్టమైన చక్కటి పనులను దయచేయండి ప్రవ్వా. చిన్న చిన్న పనులు చేసుకుంటున్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి తండ్రి. వ్యాపారాలు చేసుకుంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఎంతో మంది ప్రియులు వ్యాపారంలో నష్టాల పాలయ్యి, అప్పుల పాలయ్యి ఎంతగానో బాధపడుతున్నారు దేవా. వాటి నుండి బయటకు రాలేని వారిగా, విడుదల పొందలేని వారిగా ఉండి ఎంతో దుఃఖిస్తున్నారు దేవా. దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని, ప్రియులు చేసే వ్యాపారం చిన్నదైనా పెద్దదైనా ఏ రకమైన వ్యాపారమైనప్పటికీ మీరే దానిని దీవించండి దేవా. చక్కని ఫలములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే ప్రియులు అనారోగ్యాలతో బాధపడుచున్నారో, నొప్పులు గాయాలతోటి కృంగిపోతున్నారో, లేవలేని స్థితిలో పడకలపై ఉండి కన్నీరు కారుస్తున్నారో, సహాయం పొందలేక దుఃఖిస్తున్నారో అలాంటి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. వారు తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ మీరు దీవించండి దేవా. బిడ్డల్ని సంపూర్ణంగా స్వస్థపరచండి. వారి పడకల మీద నుండి లేచి మిమ్మును స్తుతించే బిడ్డలుగా ఉండుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించి వారు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు చేసే ప్రతి పనిని మీరు దీవించండి. వారి చుట్టూ మీ దూతలు నుంచండి. కుటుంబాలను భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. అలాగే రిటైర్డ్ అయిన బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి అక్కరలు కొరతలు తీర్చి మీరే వారిని పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు చేసుకుంటున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి వారి పనులు ముగించుకొని సకాలంలో ఇంటికి చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ స్థలంలో రకరకాలుగా బాధించబడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఒత్తిళ్ల నుంచి కాపాడండి, వ్యతిరేకతల నుంచి దూరపరచండి. నీ బిడ్డలకు సంపూర్ణ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మిమ్మును సేవించే బిడ్డలు ఎక్కడ ఉన్నా ఏమి చేసినా మీరే వారిని అత్యధికంగా ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి, హెచ్చించండి దేవా. నీ బిడ్డల్ని తలగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు వారి పనులలో జ్ఞానం లేక ఎంతగానో బాధపడుతున్నారు దేవా. ఎలా చెయ్యాలో అర్థం కాక కృంగిపోతున్నారు తండ్రి. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, చిన్న బిడ్డలకు పెద్దవారికి ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క పరలోకపు జ్ఞానాన్ని ధారాళంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయచూపే దేవుడవు తండ్రి. ప్రతి బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ సమయాన దేవా మీకే మొరపెడుతుండగా, మిమ్మునే దిక్కుగా చేసుకుని మీ సహాయం కొరకు ఎదురు చూస్తుండగా మమ్మునందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పరిచర్య చేసే బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. సేవకులను సేవకురాలను వారి పిల్లల్ని మీరు దీవించండి. సంఘాలను అభివృద్ధి పరచండి దేవా. విశ్వాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. అయ్యా, నిన్ను నమ్మిన బిడ్డల జీవితాలలో మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా. మిమ్మును ప్రేమించే బిడ్డలందరినీ ఆస్తికర్తలుగా చేయమని, ఐశ్వర్యవంతులనుగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆత్మీయ భౌతిక పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా నీ బిడ్డలైన వారందరి అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. వారి కష్టము, శ్రమ, బాధ, సమస్య, దిగులు, శోధన ఎలాంటిదైనప్పటికీ మీరే వాటన్నిటి నుండి బిడ్డలకు గొప్ప విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలైన వారందరినీ ఈ దినమంతా మీరు కాచి కాపాడిన ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచిగా ఉంచి కాపాడమని, అయ్యా కనపడి కనపడని చీకటి శక్తులు సాతానంధకార క్రియలు లయపరచమని, బిడ్డలలో ఉండే చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు తీసివేయండి. ప్రతి బిడ్డకు సుఖమైన సంతోషకరమైన నిద్రను అనుగ్రహించండి. వారిలో ఉండే భయాలను, బాధలను, వేదనలను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తూ ఉదయకాలమే లేచి మరలా మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయము అనుగ్రహించమని, అయ్యా చిన్న బిడ్డలు, పెద్దలు, వృద్ధులు, యవ్వనస్తులు, సహోదరి సహోదరులు ప్రతి ఒక్కరూ మీకు ప్రార్థిస్తుండగా బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించమని, మీరే వారికి సహాయాన్ని అందించమని ప్రార్థిస్తూ మా సహవాసాన్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించి ఫలభరితంగా చెయ్యమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.